శనిషట్ల
శనిషట్ల గోత్రోద్భవస్య
వీరేశం సంగీత వైష్ణవి వరుణ్ కుటుంబ.
వీరేశం నామధేస్య సంగీతానామ్నీం వైష్ణవీ నామ్నీం వరుణ్ నామధేస్యాం సకుటుంబానాం తదహ అనే సందర్భం ఉందండి ఈరోజు. నమస్కారం చేసుకోండి. సకుటుంబానాం సబాంధవానాం సకలాక్షేమస్థైర్య ధైర్య వీర్య విజయాభయాయిరారోగ్యైశ్వర్య పరమేశ్వర పరమేశ్వరి శ్రీ పుణ్యలింగేశ్వర స్వామినః అనుగ్రహ ఫలప్రసాద సిద్ధ్యర్థం పుణ్యలింగేశ్వర స్వామినః యథాశక్తి అభిషేకాం అర్చన పూజామహం కరిష్యేం. శ్రీ పుణ్యలింగేశ్వర స్వామియే నమః.
ॐ Sri Punyalingeshwara Swamy నమః. ॐ Sri Punyalingeshwara Swamy నమః.
ఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్యః సర్వేభ్యః సర్వశర్వేభ్యో నమస్తే రుద్రరూపేభ్యః Sri Punyalingeshwara Swamy నమః. దివ్యమంగళకర్పూర మంగళ నీరాజనం సందర్శయామి. నమః పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకర హర హర నమః. శివార్పణమస్తు. శ్రీ పుణ్యలింగేశ్వర స్వామియే నమో నమః. శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియాయుష్యేవేంద్రియ ప్రతిష్టతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయుః. శ్రీ పుణ్యలింగేశ్వర స్వామిన అనుగ్రహ ఫలప్రసాద సిద్ధిరస్తు తథాస్తు.
నమస్తే అండి, మేము హైదరాబాద్ వాస్తవ్యులము. ఈ అమ్మా నాన్న అనాథాశ్రమము నిమిత్తము దర్శనార్థమై వచ్చాము. ఈ దర్శనం అయిన తర్వాత ఏంటంటే మాకు ఇక్కడ కనిపించింది అంటే పక్కనే ఒకటి ఈ లింగేశ్వర స్వామి ఆలయ ప్రతిష్టాపన జరుగుతుందని తెలిసింది. సో ఈ ఆలయ ప్రత్యేక విశిష్టత ఏమిటంటే ద్వాదశ జ్యోతిర్లింగాలు వివిధ ప్రాంతాల్లో ఎట్లయితే స్థాపితమై ఉన్నాయో అలాంటి స్థాపితాలు అనేది పన్నెండు జ్యోతి ద్వాదశ జ్యోతిర్లింగాలు అనేది ఒకటే స్థానంలో దీని ప్రతిష్ట జరుగుతుంది. సో ఈ ఈ దీనికి సంబంధించిన పూర్వాపరాలు కానివ్వండి, దీని ఆలయ విశిష్టత కానీ గురించి తెలుసుకోవాలని చెప్పి మేము అనుకోని ఇక్కడికి వచ్చాము.
కట్టడం అయితే బాగా జరుగుతుంది. భవిష్యత్తులో అంటే ఇది చాలా కొద్ది సమయంలో, అంటే ఈ రాబోయే కార్తీక మాసం లోపల ఈ ఆలయ ప్రతిష్ట జరుగుతుంది. ద్వాదశ జ్యోతిర్లింగాల ప్రతిష్టాపన కూడా జరుగుతుందని మాకు తెలియవచ్చింది. సో ఈ అమ్మా నాన్న అనాథాశ్రమ నిమిత్తము ఎవరైతే దర్శనార్థం అయితే వస్తారో పక్కన భక్తులందరూ కూడా ఈ ఆలయ ప్రతిష్టను కానీ ఆలయాన్ని విశిష్టత గురించి తెలుసుకొని ఈ ఆలయాన్ని సందర్శించి ఉడతా భక్తిగా మీకు తోసినంత విరాళాలు ఇచ్చి ఈ మందిర నిర్మాణానికి తోడ్పాటు పడితే బాగుంటుందని మేము కోరుకుంటున్నాము. మాకు చేతనైన సహాయం మేము కూడా చేస్తున్నాము. దాతలు ముందుకొచ్చి విరివిగా విరాళాలు ఇచ్చి కొంచెం మీ తోటి సహాయం ఏదైతే ఉందో తోడ్పాటు చేయాలని కోరుకుంటున్నాం. ధన్యవాదాలండి.
ॐ Sri Punyalingeshwara Swamy నమః.
ఓం నమఃశివాయ. కనీవిని ఎరుగని రీతిలో చౌటుప్పల్లో మహాద్భుతంగా నిర్మిస్తున్న Sri Punyalingeshwara Swamy క్షేత్రం. స్వామికి ఇరువైపులా కొలువుదీరనున్న శ్రీ గణపతి, శ్రీ మాణిక్యాంబ అమ్మవారు. దేశంలోని పన్నెండు ద్వాదశ జ్యోతిర్లింగాలను ఒకేచోట దర్శించుకునేలా నిర్మిస్తున్న మహాశైవ క్షేత్రం. వాస్తవికతకు ప్రాధాన్యమిస్తూ అసలైన జ్యోతిర్లింగ క్షేత్రాలను తలపించేలా జరుగుతున్న అద్భుతమైన నిర్మాణం. పెద్ద ఎత్తున తరలివచ్చి ఆలయ పనులలో భాగమై తమ వంతు సాయం చేస్తున్న భక్తులు. శివాలయానికి సాయం చేసి పుణ్యం కట్టుకోండి. ఆలయ వెబ్సైట్ శ్రీ శ్రీ Sri Punyalingeshwara Swamy క్షేత్రం డాట్ ఓఆర్జీ లేదా eight six eight six four three four four three four, eight six eight six four seven four four seven four నంబర్లను సంప్రదించండి.